రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కరరావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో మహతీ వారి paddy king అనే ఈ బలం మందు యొక్క result video చూడబోతున్నామండి. దయచేసి రైతు సోదరులందరూ ఈ వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ వరి పొలానికి మొదటి కోటాలో, రెండవ కోటాలో paddy king అనే ఈ ప్రోడక్ట్ని వాడటం జరిగిందండి. కంకి కూడా కొంచెం పెద్దదిగా వచ్చింది. మంచి ఈ సమయంలో కనుక చివరి కోటాలో మనం paddy king ఇసుకలో కలిపి చల్లుకున్నట్లయితే గింజ బాగా పాలు పోసుకొని మంచి రంగు కూడా వస్తుంది. ఇది ఎడగారంటారండి ఇక్కడ వేసవి పంట ఇది. ఇందులో ఈ కాలం వేసా కానీ మనకి మోంపిప్పు అనేది రాకుండా, అంటే తెల్ల తెల్ల కంకి రాకుండా ఈ మందు కాపాడుతుందండి. మొక్కకి మంచి ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది. ఈ paddy king అనేది పంట కాలంలో మూడు సార్లు కనుక మనం వాడుకున్నట్లయితే మంచి దిగుబడి, మంచి రంగు గల ధాన్యం మనం పండించుకోవచ్చు. దీని ధర వచ్చేసరికి కేజీకి ఐదు వందల రూపాయలు మాత్రమేనండి. ఇకపోతే దుబ్బు కూడా వేసవి కాలం అయినా కానీ మంచి దుబ్బు కట్టి పైరు బాగా కమ్ముతుందండి. గింజ రంగు మరియు వెయిట్ కూడా మంచి వెయిట్ వచ్చి రైతులకి అధిక లాభం వచ్చే విధంగా ఈ paddy king తయారు చేయబడింది. రేపు వర్షాకాల పంట వేసుకునే రైతు సోదరులకి ఎవరికైనా కావాలంటే ఈ వీడియోలో కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. దాన్ని బట్టి మీరు ఈ మందుని మనం తెప్పించుకోవచ్చు. మరియు ఈ మహతీ కంపెనీ వారివి ఇంకా నాలుగైదు ప్రోడక్ట్స్ ఉన్నాయండి. వాటి వివరాలు కూడా మీకు త్వరలో అందజేస్తాను. జై జవాన్, జై కిసాన్, జై హింద్.